నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సునీతాస్ హోమ్ డెకర్ అంతే కదా, సెలబ్రిటీతో మేము
నమస్తే. అవునండి. అయ్యయ్యో! మీరు అసలు పద్దాక మాట అనకండి.
బాలేవారే అలా అంటారేంటండి?
ఆ!
ఇప్పుడు మీకు మీకు ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు చెప్పండి మామూలుగా?
మీకంటే పెద్ద సెలబ్రిటీ. ఎంతమంది ఉన్నారు అనేది కాదండి.
నేను అనేది ఇప్పుడు అంతమంది అభిమానం పొందగలిగామంటే సామాన్యమైన విషయం కాదు.
Five lakhs thirty thousand five.
ఇప్పుడు YouTube అంటే ప్రతి వాళ్ళకి వేళాకోళంగా కనబడుతుంది, కానీ నిజంగా మేము కరోనా టైంలో మేము చేసిన హార్డ్ వర్క్ ఇప్పుడు అవలీలగా వచ్చేసి ఏదో ఇంట్లో పోపులు పెట్టేసి గరిటెలు తిప్పేసి వాళ్ళతో దయించి మమ్మల్ని పోల్చకండి. డే వన్ నుంచి ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఒక ఛానల్ ఎలా గ్రో చేయాలి, ఒక ఛానల్ సిస్టమేటిక్గా ఎలా వెళ్ళాలి, ఎలా ఎంప్లాయీస్ని పెట్టుకుని వెళ్ళాలి, ఇలా అంత హార్డ్ వర్క్ చేశామండి. ఇవాళ సామాన్యంగా మాకేమి ఆ అభిమానం రాలేదు. కొంతమంది కూర్చొని చాలా తేలిగ్గా తీసి పడేస్తారు, కానీ దీని వెనకాల చాలా శ్రమ ఉంది.
అది. ఒకటండి, మనము ఇదేమి ఇన్‌కమ్ కో సోర్స్ జనరేట్ చేయడానికో, లేకపోతే ఇంకోటో, ఇంకోటో పెట్టలేదు. అది డే వన్ నుంచి మనం ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు.
అవును, తెలుసు,
ఆహ్, ఇక ఇప్పుడు మనం నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు అంటారు. వాళ్ళు సరదా వాళ్ళు తీర్చుకొనివ్వండి. ఏం పోయింది ఇప్పుడు మనకి నష్టమేం రాలేదు.
అంతే అంతే అంతే, మనం ఏం చేయలేం.
మనకి నష్టమేమి రాలేదు.
కానీ యూట్యూబ్ రన్ చేస్తూ ఒక ఇంతమంది అభిమానం సంపాదించడం అంటే సామాన్య విషయం కాదండి.
హ్మ్.
దాని వెనకాల పెయిన్ ఉంటుంది, ఫ్యామిలీని ఎంతో మిస్ అవుతూ ఉంటాం, స్ట్రైన్ అయిపోతూ ఉంటాం.
హ్మ్. అది.
ఇలా చేసి చేసి కాళ్ళు లాగేసి నడు నొప్పులు ఇవన్నీ, మరి ఎందుకు మానేయచ్చు అనే సలహా కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు.
మనం ఇలా పె అది. నేనిప్పుడు అదే అనబోతున్నా, మీరే అందుకున్నారు.
కానీ మేము చేతి నిండా పని పెట్టుకున్నాం, మాకు ఇష్టమైన పనిని మేము చేసుకుంటున్నాం.
ఆ!
ఒకరి పనిలో మనం తలదూర్చకుండా మన పని మనం చేసుకుంటూ మనం నలుగురు ఎంప్లాయీస్కి పని ఇచ్చే స్థాయికి వాళ్ళు ఎదిగాం మేడం.
అది. ఏదో ఒకటే. అది.
ఉమెన్ ఎంపవర్మెంట్ ఇది మా సామాన్యమైన విషయం కాదు,
నా దగ్గరైతే మా డ్రైవర్ తప్పించి మిగిలిన వాళ్ళందరూ లేడీసేనండి స్టాఫ్.
చాలా గొప్ప విషయం అది.
ఎవరన్నా డ్రైవర్ కూడా ఒకళ్ళు ఎవరన్నా లేడీస్ దొరికితే పెట్టేసుకుంటాను రండి.
వస్తే పెట్టేసుకుంటారంట. రంగవర్షాలో కూడా అందరూ లేడీసే వర్క్ చేస్తారు.
ఆ! అవునా?
నాకు భలే అనిపి అంతే
ఆ! ఫుల్‌గా. ఆ యాభై పైసలు మింతోసు ఎక్కడన్నా ఉందని తెలవాలంటే మనకి ఆడ యాడ్ అయ్యబట్టేగా తెలుస్తది.
అంతే కదా, దాన్ని బట్టి తెలుస్తుంది.
అంతే. Simple thing.
ఇలా చాలా లింకులు ఉంటాయండి.
As simple as that.
ఎందుకంటే కొంతమంది మధ్యన కావాలని టార్గెట్ ఇట్లాంటివన్నీ చాలా వస్తున్నాయి కాబట్టి ఒకసారి సందర్భం వచ్చింది కాబట్టి.
సరే, నెక్స్ట్.
సో ఇక మనం ఈరోజు ఏంటంటే మీ దగ్గరికి ఇక్కడ దాకా వచ్చాక కృష్ణయ్యలో అన్ని రకాలు చూడకపోతే కడుపు నిండదు, అంతే కదా.
అంతే కదా!
ఒకసారి ఆయన్ని కన్ను కళ్ళ నిండా చూసుకుని వెళ్ళిపోతా,
చూడకపోతే కంటే మనకు చూపించకపోతే నిద్ర పట్టదు.
నిద్ర పట్టదు.
అది.
సో ఇవన్నీ ఇవాళ చూపించేవి ఏంటంటే గృహప్రవేశాలప్పుడు లేదంటే కొత్తగా ఇల్లు నిర్మించుకుని డెకరేటివ్గా కావాలనుకున్న వారికి, ఆల్రెడీ ఇంట్లో కూడా ఇంకా ఏదైనా డెకరేటివ్గా మీరు పెట్టుకోవాలనుకునే వారికి చాలా చక్కగా ఉపయోగపడే ఐటమ్స్ అండి.
హ్మ్.
మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనం ఒక్కొక్కటి చూసేద్దాం.
చెప్పాను అంటే గొప్పగా చెప్పుకుంటున్నట్టు కాదు. కృష్ణయ్యల కలెక్షను డ్యామ్ షూర్‌గా తెలుగు రాష్ట్రాల్లో ఆ!
మీ దగ్గర తప్ప ఇంకెక్కడా లేవు లేవు.
తెలుగు రాష్ట్రాల్లో అని చెప్తా, హైదరాబాద్‌లో అని కాదు. తెలుగు రాష్ట్రాల్లో ఒకటే ప్లేస్‌లో ఇంత కలెక్షన్ ఎక్కడా ఉండదు.
అవును, మీకు ఎలా కావాలంటే అలా అండి.
హ్మ్.
చక్కగా కామధేనుతోటి మామూలుగా ఉండి రకరకాల వెరైటీస్ కదండి.
ఫినిషింగ్స్ చూడండి, స్టోన్ వర్క్‌లోనే ఇన్ని రకాలు.
దేని దానికి ఫినిషింగ్ చూడండి అసలు, ఆ నోస్ అది ఎంత అందంగా ఉందో.
ఎక్కడైనా మీరు చూస్తే ఒకటి చూడొచ్చేమో. <chuckles> అట్లా
చాలా బాగుంది. ఇవి మామూలుగా మనకి సైజులను బట్టి ధర.
సైజులు బట్టి అండి.
ఉమ్.
ఇప్పుడు మేము ఉండము, ప్రైస్ అనేది జెన్యూన్గా విత్ జిఎస్టీ ఉంటుందండి.
అంటే మనం
నేను న్యాయంగా గవర్నమెంట్కి జిఎస్టీ కట్టి అమ్ముతున్నా.
అమ్ముతాం అది.
అది ప్రతి రూపాయి
<laughs> ఇలా వస్తాయండి చక్కగా సైజులు బట్టి. ఈ కృష్ణయ్య ఇంట్లో ఉంటే ఆనందం అండోయ్, అది నమ్మిన వాళ్ళకి.
ఇంక్లూడింగ్ అది ఇంక్లూడింగ్ జిఎస్టీ మాది.
ఈ మిగతా వాళ్ళకి నేను చెప్పలేను కానీ. <chuckles> తర్వాత కొంచెం గృహప్రవేశాలకి వినాయకుడి విగ్రహం అయితే చాలా బాగుంటుంది కదండి.
అవును అవునండి. ఇవి వినాయకుళ్ళు కూడా మన దగ్గర చిన్నవి పెద్దవి, ఇంకా ఇవి జస్ట్ ఒక లైను.
ఉమ్. ఉమ్.
ఇంకా కృష్ణయ్యలు ఇదిగోండి సింగిల్ కృష్ణయ్యలు.
ఇంకా కృష్ణయ్యలు అయితే నువ్వు కెమెరా ఇలా తీసుకుంటూ వెళ్ళిపోము ఇవన్నీ చూపించుకుంటూ.
అది మనం నిజంగా కృష్ణయ్యల మీద ఒక నాలుగైదు ఎపిసోడ్స్ చేసుకోవచ్చండి.
ఆ, తప్పకుండానండి. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయండి కృష్ణుళ్ళు, ఎంత బాగున్నాయో.
నేను రీల్స్ పెట్టుకుంటా వెళ్తే కాపర్ యాంటిక్ ఫినిషింగ్, కాపర్ యాంటిక్ అండి.
ఈయన చూడండి ఎంత అందంగా ఉన్నారో. కాపరే, మొత్తం కాపర్ ఫినిషింగ్ వస్తుంది.
ఇక ఇవేంటంటే పిల్లలకి మెయింటెనెన్స్ అట్లా ఈజీ అనమాట.
ఆ.
ఆక్సిడైజ్ అవుతుందనే టెన్షన్ ఉండదు, అది అలాగే ఉంటుంది.
ఉమ్.
కొంచెం కొబ్బరి నూనె చుక్కేసిన క్లాత్ తోటి అలా తుడుచుకున్నామంటే చాలు.
చాలు. ఓ.
ఇంకా ఇట్లా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మెయిన్ ఇంటీరియర్ వాళ్ళది ఎట్లా ఉంది అనే దాన్ని బట్టి ఉంటుందండి.
ఆ. ఆ.
ఇక్కడ చూస్తే అలా.
అంటే వాళ్ళు ఎలా కావాలంటే అలా, అంటే కార్నర్లో వాళ్ళు పెట్టే ప్లేస్ని బట్టి సైజుని బట్టి కూడా తీసుకోవచ్చు.
అవును, ఇవి సింగిల్ కృష్ణులు అండి, రాధాకృష్ణులు, సింగిల్ కృష్ణులు, గాయకృష్ణాలు ఇట్లా.
సింగిల్ కృష్ణులు. ఉమ్. మామూలుగా మనకి ఎంత ఈ సైజ్ అంటే ఎంతవరకు పడవచ్చు అండి?
ఇది ట్వంటీ అమ్మా సింగిల్ కృష్ణ ఎంత?
చాలా బాగున్నారు డెకరేషన్ అండి.
సింగిల్ కృష్ణ సంజు సి సో సింగిల్ కృష్ణాలండి ఇవన్నీ.
ఉమ్.
మనకి స్టోన్ వర్క్ అయితేనేమో థర్టీ థౌజండ్.
ఉమ్.
ఇదిగోండి చూసారా మీరు, ఎక్కడన్నా ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఇన్ని దొరకవు చూడడానికి.
దొరకవు. ఆ, ఇన్ని కృష్ణులు అసలు దొరకరు. కృష్ణుడు కావాలి మీకు మీ హాల్లో డెకరేటివ్గా చక్కగా అందంగా కావాలి అనుకుంటే మీరు ఇక్కడికే వచ్చేయండి, అది బెటర్.
అది ఫినిషింగ్ ఏది తీసుకున్నా same price. Stone work ఉన్నదైతేనే two thousand extra ఉంటుంది.
Same price two thousand extra.
Thirty thousand అండి ఇవన్నీ ట్వంటీ ఎయిట్. అది
నిజంగా మీరు అన్నట్టు లేని కృష్ణుడు లేడు. కామధేనుతోటి, రాధమ్మతోటి, ఆ, ఉత్తి బ్రాస్ తోటి, స్టోన్స్ తోటి,
ఇది చూసారా మనకి, ఇదేమో మనకి విశ్వరూపంలో ఇట్లా ఉంటుంది కదా ఈ టైప్లో అలా శంఖ చక్రాలతోటి.
ఆ, ఆ టైప్ శంకు చక్రాలతోటి. ఉమ్, నల్ల కృష్ణుడు, <laughs> నల్లనయ్య, ఆ, నల్లనయ్య.
అదే మోడల్లో మీకు నల్లనయ్య. ఇంకా అది మీకు సేమ్
ఇలా రా, ఇలా రా, ఇక్కడ కవర్ తీసేస్తుంది, ఇలా చూపించు ఎంత బాగున్నారో డెకరేటివ్తో చాలా అందంగా వచ్చారు. ఇలా మొత్తం తీసుకో.
మకర తోరణంతో
కొన్ని కొన్ని కవర్స్లో ఉన్నాయండి, మనం అవి తీయలేం కాబట్టి ఆ, కష్టం.
ర్యాప్ చేసేసి పెడతామండి. రోజు అంత కార్వింగ్ క్లీన్ చేయాలంటే అవ్వదు కదా.
అవును.
సో మా దగ్గర ఏంటంటే ప్రతిదీ పిక్స్ తీసి ఉంటాయి, విత్ డైమెన్షన్స్ విత్ ప్రైస్ ఉంటుంది.
ఉమ్.
ఆన్లైన్ ఎవరికైనా కావాలంటే ఆ పిక్ షేర్ చేసేస్తారు. ఆ పీస్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని ర్యాప్ ఓపెన్ చేసి వీడియో కాల్లో చూపించేస్తారు.
అది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూపిస్తారండి.
డైరెక్ట్గా స్టోర్కి వచ్చినప్పుడు
అలా మళ్ళీ మనకి చక్కగా ఇట్లా వినాయకుడు కావాలన్నా కూడా మీరు ఇంట్లో పెట్టుకోవడానికి వినాయకుడు కదా, చాలా అందంగా ఉన్నారు.
అసలు ఎంత చక్కగా ఉంటాడు ఆయన. ఎప్పుడు అండి ఒకటి దారిలో ఉంటుంది ఆ పీసు, ఎప్పుడు ఒకటి స్టోర్లో ఉంటే ఒకటి దారిలో ఉంటుంది, అంత ఫాస్ట్గా వెళ్తుంది అది.
ఓ దారిలో ఉంటుంది. అబ్బా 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 అబ్బా, <laughs> మీ మీ వర్డ్ బాగుంది. ఒకటి స్టోర్లో ఉంటే ఒకటి దారిలో ఉంటే మీరు చూసుకోండి, అంత డిమాండ్ ఉన్నవి ఇవి.
ఆ, అదొకటి. ఇంకొకటి ఉందండి, ఆ వినాయకుడు ఎక్కడ చూపిస్తా,
తర్వాత మనకు కావాలంటే ఇలా కామధేను వృక్షంతో కూడా కృష్ణుడు, సారీ కల్పధేనువు, సారీ కల్ప వృక్షము, అది కామధేనువు.
కల్పవృక్షం తోటి. అవును,
చాలా బాగుంది. అంటే సైజు మీరు మీ ఇష్టం, ఇంట్లో ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు.
మనకి మాట్లాడి అవును అవునండి.
ఆ చివరి దాకా కృష్ణుడే. ఫస్ట్ మనం కృష్ణులు చూసేద్దాము, తర్వాత డెకరేటివ్ ఐటమ్స్ చూద్దామండి.
ఉమ్. ఇవన్నీ మీకు రాధమ్మతోటి, ఈ లైన్ లైన్ రాధమ్మతోటి ఉన్న కృష్ణులు అండి, డిఫరెంట్ ఫినిషింగ్లతోటి.
మొత్తం.
సో
తర్వాత కృష్ణుడు తర్వాత మీ దగ్గర నాకు బాగా నచ్చేది పాలవెల్లి.
<laughs> ఇప్పుడు ప్ర కరెక్టే కానండి, పాలవెల్లులు కొంచెము షార్టేజ్ ఉంది ప్రస్తుతం, కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుందేమో మరి చూడండి.
ఎందుకంటే వచ్చేది వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి కదా.
ఆ లిమిటెడ్ స్టాక్ ఉంది, అంటే మిగిలిన అంత
కానీ ఈలోగా కావాలనుకునేవారు ఉన్నాయండి ఒక మూడు సైజులు, మీరు చక్కగా తీసుకోవచ్చు.
ఉన్నాయిలేండి పైన పీసులు, కానీ పది పది పీసులు దాకా ఉన్నాయి, కానీ అవి లేనట్లు లెక్కే వాస్తవం చెప్పాలంటే.
అయ్యో
ఇంకా కార్నర్లో అట్లా పెట్టుకోవడానికి ఇట్లా మీనాకారి వేజెస్ ఇవి డిఫరెంట్ సైజుల్లో ఉంటాయి.
అచ్చా, అవి కూడా మనకు మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవి చిన్నవి ఉన్నాయండి, సిక్స్ ఇంచెస్ నుంచి ఐదు ఆరు వందల నుంచే ఉన్నాయి, అంటే ఇంతవి సిక్స్ ఇంచెస్ అట్లా ఉంటాయి.
ఓ ఉన్నాయి ఎంత. తర్వాత మన కార్నర్లో మనకి ఎలా కావాలంటే అలాగా.
అవును.
సో మనం ఇంకా మిడిల్లో వాటి దగ్గరికి వెళ్దాము.
ఇక్కడ ఇదిగోండి ఈ కృష్ణయ్య.
ఇలా వచ్చేమ్మా, ఇది చాలా పెద్ద సైజు కదా కృష్ణుడు.
అవునండి, <laughs> అవి అట్లా three D eyes three D eyes effect అనమాట.
ఓ బాగున్నారు కన్నయ్య.
అది ఐస్కి సపరేట్గా చేస్తారు అట్లా.
ఆహా,
మీకు ర్యాప్ ఉంది కనుక తెలియట్లేదు కానండి, ఒకసారి అట్లా ఓపెన్ చేసి ఉన్నదైతే ఎంత బాగుంటుందో.
కవర్ ఓపెన్ చేసేస్తే అద్భుతంగా కనబడతాయి. వయ్యారంగా ఆయన చక్కగా <laughs> వయ్యారంగా నుంచున్నారు.
ఈయన చూసారా ఎట్లా వయ్యారంగా నుంచున్నారా?
ఆడవాళ్ళం కూడా అంత వయ్యారంగా నుంచోం.
అవును. ఇక్కడేమో ఇది మన కల్పవృక్షం, పొన్న చెట్టు. ఇది పొన్న చెట్టు, అది కల్పవృక్షం కదా, ఇది పొన్న చెట్టు.
అచ్చా అచ్చా.
పొన్న చెట్టు కింద అలా వేణుగోపాలుడు.
ఇంకా ఇటున్నాయి కదా.
ఇటు అటు లేదండి, అంత కృష్ణమయం, వినాయకుళ్ళు, బుద్ధుళ్ళు.
అంతే కృష్ణమయం. <laughs> తర్వాత వెంకటేశ్వర స్వామి వారు కూడా కదా,
ఇప్పుడు బాగా తీసుకుంటున్నారండి డెకోర్ పర్పస్, బాగా వెళ్తున్నాయి. మకతోరణం ఇట్లా ఉన్నవి మీకు సింగిల్గా కానివ్వండి అట్లా.
చాలా బాగున్నాయి. ఇలా మనకి చెప్పి మనం చెప్పాను కదండి, సఖీ స్టోర్లు వాళ్ళు వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు. మీరు కావాలనుకుంటే మనకు ఇంకా నిలువెత్తుది ఉంటుందండి. మీరు Sakhi the house of Kanchi weaves వారి స్టోర్కి వెళ్తే ఇంత నిలువెత్తుది ఉంటుంది. సో మీ ఇంటిని బట్టి మీరు డెకరేట్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఇది ఈ వినాయకుడు కూడా మీకు అసలు మాకు టైం ఉండదండి క్లీన్ చేయడానికి అనుకునే వాళ్ళు ఇలాంటి ఆప్షన్స్కి వెళ్ళాలి.
వినాయకుడు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే ఇది ఆక్సిడైజ్ అవ్వదు, సింపుల్గా జస్ట్ మనం పొడి గుడ్డతో తుడిస్తే అలాగే ఉంటుంది. త్రీ డీ ఐస్ దీనికి కూడా ఇట్లా.
ఇది మామూలుగా రొటీన్గా.
సో ర్యాప్ ఇది మామూలు నాట్య గణపతి.
ఈయన నాట్యం కదా, చాలా బాగుంది నాట్య గణపతి.
ఎందుకో స్పెసిఫిక్గా అడుగుతారండి కొంతమంది, నా నాకు కూడా రీజన్ తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి ఎవరైనా స్పెసిఫిక్గా అడుగు. నేను ఎవరైనా
ఎందుకు అడుగుతారు, ఎందుకు పెట్టుకుంటారు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ రూపంలో తెలియచేయండి.
ఏం లేదు, కామెంట్స్ కూడా ఉన్నా
నేను నెక్స్ట్ సునీత్ గారికి ఆ వర్డ్ అందజేస్తాను. నెక్స్ట్ మీరు చేసినప్పుడు చక్కగా చెప్పచ్చు.
అది నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా, ఇక్కడ షాప్లో ఉన్నప్పుడు అనుకుంటా, ఇంటికి వెళ్ళినా గుర్తురాదు పంతులు గారిని కనుక్కుందాం అంటే, అట్లా కొన్ని కొన్ని అయిపోతుంది.
అవును. సో ఇవన్నీ మనకి కృష్ణుడితో పాటు
ఇక్కడ ఇవి రాధాకృష్ణులు ఇందాక మనం ప్లేన్ చూసాం కదండి, ఇవన్నీ స్టోన్ వర్క్లో వస్తాయి అన్నమాట.
మొత్తం ఇవన్నీ కూడా. అసలు మీరు అన్నట్టు కృష్ణుళ్ళు మీ దగ్గర తప్ప ఇంకెక్కడ ఇన్ని దొరకవు.
హండ్రెడ్ పర్సెంట్ అది
ఆ కృష్ణుడు దానికోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే బ్రాస్లో కనుక మీరు ఒకసారి సునీతాస్ డెకార్ అంతే కదా, సునీతాస్ హోమ్ డెకార్, మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు.
నా హోమ్ డెకర్.
లేదనుకుంటే మీరు ఇన్స్టా యూట్యూబ్లో చూసినా మీకు వివరంగా చెప్తారు.
అవును,
మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బుద్ధుళ్ళు కూడా చూడండి.
కృష్ణుళ్ళనే కాదండి, వినాయకుళ్ళు కూడా, వినాయకుళ్ళు కూడా మీకు ఎంత కలెక్షన్ ఉండదు ఎక్కడ.
ఓ
ఇవి స్టోన్ వర్క్ చూసారా, డిఫరెంట్గా ఉంటుంది ఆ మాల ఇదంతా కూడా.
మొత్తం అంతా కూడా స్టోన్ వర్కే. వాళ్ళ తయారీకి ఇవ్వచ్చండి అంతే.
అవును, అసలు అక్కడ ప్రొడక్షన్కి వెళ్తాం కదండి యూనిట్కి, వాళ్ళు పాపం నిజంగా మొక్కాలనిపిస్తుంది ఆ వేడికి ఎట్లా చేస్తారో ఏమో కానీ.
అవును కదా, అది నిజంగా శ్రమ అండి, శ్రమతో కూడుకున్నది.
చాలా
మనకి ఇలా చూస్తే మొత్తం బుద్ధుళ్ళు ఎంత బాగున్నారో చూడండి.
బుద్ధుళ్ళది ఇటు నుంచి ఇలా తీసు.
అన్ని సైజులు ఉన్నాయి కదా, భలే ఉన్నాయి ఈ చివరి నుంచి ఆ చివరికి.
అవునండి, కల్పవృక్షము.
ఈయన బుర్ర మీద అంట నత్తలు ఆయనకి చల్లదనం కోసం ఎక్కి కూర్చున్నాయంటండి.
అవునా?
ఇవన్నీ నత్తలు.
ఆహా,
ఆయన ధ్యానం చేసుకుంటూ ఉంటారట, వేడి వచ్చేస్తూ ఉంటుందట. అప్పుడు ఈ నత్తలన్నీ వెళ్ళి మొత్తం బుర్రంతా టోపీలాగా ఎక్కి కూర్చుని చల్లదనాన్ని ఇచ్చేయటండి.
మసాజ్ చేస్తా.
సో అంచేత నత్తల ఈ కిరీటం ఉంటుంది ఆయనకి.
ఆహా, ఇది నేను వినలేదండి. ఓ
నేను శ్రీలంక వెళ్ళినప్పుడు మొత్తం బుద్ధుడేనండి.
నేను మేము వెళ్ళాము శ్రీలంక, కానీ నాకు ఎవరు వెళ్ళాము మేము కూడా.
ఎన్ని ఆలయాలంటే వాళ్ళు ఎక్కువగా అదే. అవును. సో ఇలా ఈ పొడుగంత ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే అబ్బా ఎంత బాగుందో మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఇంకా మిడిల్లో కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ చూద్దామండి. నెక్స్ట్ వినాయకుడు. మనం కృష్ణుడు చూసాం కదండి, తర్వాత వినాయకుడు.
వినాయకుళ్ళు కూడా మీకు
ఆ కృష్ణుడు తర్వాత ఎక్కువగా ఫస్ట్ వినాయకుడు బాగా పెడుతూ ఉంటారు, తర్వాత ఇంకా హాల్లో డెకరేషన్ అంటే కృష్ణుని బాగా పెడుతూ ఉంటారు.
అవును ఎదురుగుండా పెట్టుకునేవి ఇవే. ఇప్పుడు కృష్ణుడిలో ఎలా అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్, అవును అవును, సేమ్ ఫినిషింగ్స్ అయితే మీకు అట్లాగే అండి, మీ ఇంటీరియర్కి అకార్డింగ్ మీ కంటికి నచ్చినట్టుగా తీసుకోవచ్చు అనమాట.
ఆ వినాయకుల్లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, సైజెస్ కూడా కదా, చాలా సైజెస్ ఉన్నాయి. తీసుకోవచ్చు.
అది
స్టోర్ని విజిట్ చేయగలిగితే ప్రశాంతంగా మీరు చూసుకుని మీకు ఆ ఫేస్ అది ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
అది చూసుకో. రా రాకపోయినా అండి మా వాళ్ళు చాలా ఓపికగా స్టోర్కి వచ్చిన వాళ్ళందరూ ఇచ్చే కాంప్లిమెంట్ అది, మీ స్టాఫ్ మీకు లక్ అండి అంటే. మళ్ళీ మన వాళ్ళ ముందు ఎక్కువ పొగడొద్దు కానీ నేను చెప్తా ఉంటానులేండి వాళ్ళకి, మీ స్టాఫే మీకు ప్లస్ పాయింట్ అని చెప్తారు అందరూ, చాలా చూపిస్తారు.
<laughs> అవును, ఎందుకంటే వాళ్ళు ఓపిక్గా కూడా చూపించాలి ఇవి, ఓపిక్గా కూడా చూపించాలి.
వీడియో కాల్స్ అటెండ్ అయ్యే అమ్మాయి కూడా చాలా ఓపికగా అటెండ్.
ఇంకా వినాయకులు ఆ సైజు నుంచి ఇటువైపు కూడా చూపించుకోమ్మా. ఇవన్నీ కూడా చిన్న సైజు, మనకి పెద్ద సైజు దాకా ఉన్నాయి. ఇప్పుడు ఈ వైపు చూస్తే మొత్తం చిన్న సైజు.
ఇప్పుడు మీరు ఒక మోడల్లో ఒక పీసే ఉండదు మన దగ్గర, నాలుగైదు పీసులు ఉంటాయి.
ఒక్కొక్క మోడల్లో
అదిగోండి ఇప్పుడు ఆ లైన్ లైన్ ఒకటే మోడల్ ఉంది.
ఒకటే మోడల్.
అట్లా
అచ్చా, ఇప్పుడు ఈ లైన్లో ఒకటే మోడల్, ఆ లైన్లో ఒకటే మోడల్, అట్లా అంటే అయిపోయాయి అని అనుకోవడానికి లేదు.
లేదు, ఎప్పుడూ వస్తు, ఎందుకంటే ఏ పీస్ అడుగుతారో ఆ పీస్ మరి పక్కన వాళ్ళకి కూడా అదే నచ్చుద్ది.
అవును,
నాకు అది అర్థం కాదు.
అదే కదా.
ఒక వారం అంతా ఒక పీసులు వెళ్తాయి.
ఓ
అది మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఒకరికొకరికి పోలికలు లేకపోయినా కానీ తీసుకుంటారు అట్లా.
అవును.
మరి అది మనకు అర్థం కాదు.
అలా వినాయకుడు తర్వాత మనకి లక్ష్మి, సరస్వతి అలా వచ్చాయండి.
సరస్వతి ఉంది కదా.
వినాయకుల్లో అన్ని సైజులు ఉన్నాయండి మనకి. లక్ష్మి, సరస్వతి అలాగా అందరూ దేవుళ్ళు ఉన్నారు.
అవును.
చక్కగా కనకదుర్గమ్మ అమ్మవారు, ఆ తర్వాత మనకి శివ పరివారం మొత్తం, కుమారస్వామి, వినాయకుడు, అమ్మవారు అట్లా.
అసలు ఆ శివపరివారం చూసారు ఎంత చక్కగా ఉందో. ఇంక ఇప్పుడు శ్రావణ మాసానికండి లక్ష్మీ అమ్మవారు కూడా చాలా మంది ఇప్పుడు గ్రూప్గా పూజ చేసుకుంటున్నారు కదా.
అవును
ఇప్పుడు కమ్యూనిటీలు అయిపోయినాయి, ఎక్కడికక్కడ గ్రూప్ హౌస్లు కట్టుకుంటున్నారు.
అవును,
ఆ మొత్తం అంతా ఒక టీం లాగా ఒక దగ్గర అలంకారం చేసుకుని కూడా చేసుకుంటున్నారు.
చేసుకుని చక్కగా పూజ చేసుకుంటున్నారు. అవును
అప్పుడు చక్క పెద్ద అమ్మవారిని తీసుకెళ్తున్నారు. అట్లా కావాలన్నా మన దగ్గర ఉంటాయి ఎప్పుడు.
అవును.
ఇంకా ఈ దీపాలు ఇవంటారా డెకరేషన్ ఐటమ్.
ఇంక ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్. దీపాల్లో కూడా కుందులు చూడండి ఎంత బాగున్నాయో.
ఇక అసలు ఒక్కసారి వస్తే వాళ్ళే చూసి తీసుకోవచ్చండి.
కృష్ణుడు బొమ్మ దగ్గర మనం చక్కగా అలంకరించుకోవచ్చు అండి.
మనకేంటంటే ఐటమ్ మన స్టోర్ ఉంది అనేది తెలవటం కోసం మాత్రమే ఈ వీడియో.
ఎంత అందంగా ఉన్నాయి. ఇది కూడా దీపాలతో అండి. ఇప్పుడు మనకు అక్కడ ఉంది కదా, అది ఓపెన్ చేస్తుంది.
అది ఓపెన్ చేసింది ఉంది చూడండి అక్కడ.
కానీ మంచి సాలిడ్గా స్ట్రాంగ్గా ఇంక మళ్ళీ చూసుకోక్కర్లేదు అన్నట్టుగా.
అవునండి.
తర్వాత ఆస్తి పంపకాల్లో ఇవి కూడా పంచొచ్చండి, అలా ఉన్నాయి.
<laughs> ఇక ఉర్లి బౌల్స్ అంటారా, ఒకసారి ఇక్కడ చూపిస్తాను నేను.
<laughs> అలా
ఒకటి చూపించి బయటకు వెళ్ళిపోతానమ్మా.
ఓ అది ఫ్లవర్ డెకరేషన్కి అది పెట్టుకోవచ్చేమో కదండి.
ఇగోండి ఈ ఉర్లి బౌల్స్ అయితే సాలిడ్గా
వినాయకుడు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా మనం ఒకటి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చక్కగా. ఇప్పుడు కొన్ని ఉంటాయి, ఇందాక చెప్పాను కదా హాట్ కేక్ లాగా అని. ఈ వినాయక ఈ ఉర్లి ఉంది కదా, ఇది కూడా అంతే, ఎప్పుడు పది పీసులు రెడీగా అక్కడ ఆర్డర్ ఉండి ఉంటుంది అనమాట ఎప్పుడు.
ఎప్పుడూ ఉంటాయి. అవును.
అట్లా వెళ్తే
<laughs> అవి మీరు ఆర్డర్ మీరు గిఫ్ట్గా ఇవ్వడానికి, లేదంటే మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అందంగా ఉందండి.
చిన్నగా ఉంటుంది కదండి, కంపాటబుల్గా నీట్గా ఉంటుంది వినాయకుడు కూడా. ఇంకా ఒకసారి చూడండి అక్కడ జూలా అటు బయట నుంచే బెటర్.
ఇంకా అటువైపు ఉన్నాయి, ఒకసారి అవన్నీ కూడా తీసుకోమ్మా.
ఆ, ఇంకా ఇట్లా ఆ,
మీరు అన్నట్టు సునీత గారు ఇలా నుంచుని తిరిగేస్తే కష్టం. ఇక్కడ బాసం బట్టలు వేసి కూర్చుని ఒక్కొక్కటి తెప్పించుకుని నా చుట్టూ పెట్టుకుని చూడాలి.
ఆ, ఆ, ఆ. <laughs>
స్వామివారు కూడా ఎంత బాగున్నారు. ఇప్పుడు ఎక్కువగా తీసుకుంటున్నారని చెప్పారు కదా మీరు.
ఎంత బా అవునండి అవునండి. ఇప్పుడు మీరు చూడండి, అంటే ఇంత ఉంది అంటే ఐటము వెంకటేశ్వర స్వాములు ఇన్ని వెరైటీస్ అవి వెళ్తుంటేనే కదా మనం పెట్టేది.
అవును,
అక్కడ స్టోన్ వర్క్ది ఇట్లా ఆ సైజుది అనమాట.
అలా.
మొన్నప్పుడు యుఎస్ వెళ్ళింది, యుఎస్ ఆస్ట్రేలియా నాకు కంట్రీ గుర్తులేదు కానీ మొత్తానికి ఆయన క్షేమంగా అక్కడికి వెళ్ళారన్నాక పెద్దానికి గంట అమ్మయ్య అనుకున్నాం అనమాట.
ఓ ఆహా వెళ్ళారా? చాలానండి. మీరు ఇంట్లో కూర్చునే, ఎందుకంటే ఇంత కలెక్షన్ మనకి సిటీలో కూడా ఎక్కడా లేదు. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది కృష్ణుల్లో కానీ వినాయకుల్లో కానీ ఇలా ఇంటి డెకరేషన్ కావాల్సిన ఇటువంటి వాటిల్లో కానీ.
ఇంకా ఉమ్, ఈ దీపలక్ష్మిలు ఇవైతే ఇవి కూడా అంతే అండి. మనకి పూజ గదిలోకి పెట్టుకునే సైజు కూడా ఉంటాయి. ఫోర్ ఇంచెస్లో, ఫోర్ ఫోర్ ఫైవ్ ఇంచెస్లోనే ఉంటాయి.
ఓ ఫోర్ ఇంచెస్లో కూడా ఉంటాయి.
ఆ, అవి మొదలుకొని ఇట్లా మనకి చక్కగా ఉంటాయి అన్నమాట.
ఓకే. అవును, ఒక దేవుడి మందిరం కూడా ఉంది మంచిగా, ఇత్తడి దేవుడి మందిరం వ్రతం చేసుకున్నప్పుడు.
ఆ, ఇది మన సత్యనారాయణ స్వామి వ్ర- వ్రతం చేసుకుంటాం కదా అది. ఇంకా ఇదిగోండి, అది అసలు ఇది బాగా బరువు, మన కదలదురండి ఇక్కడ వచ్చి.
అంటే మీ ఇంట్రెస్ట్ మీకు ఎలా కావాలంటే అలా. అమ్మో బరువు ఏమోలేండి, అది కొంచెం లైట్ వెయిట్ ఉంది కానీ ఇది కొంచెం బరువు ఉంది.
ఇదేంటంటే అండి మామూలుగా డెకార్ పర్పస్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు,
ఎక్కడైనా ఒకటే కృష్ణయ్యని కానీ అట్లా అలా పెట్టుకోవాలి సింపుల్.
తీసుకుని అలా చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంది ఇది. ఇంక ఇవన్నీ కూడా డెకార్కే మొత్తం కదా.
చిన్న పటం పెట్టు అంతే అండి. అవునండి, అవును.
మనం చక్కగా ఫ్లవర్స్ వేసి మీ ఆసక్తి మీ ఇష్టాన్ని బట్టి చిన్న వాటి నుంచి పెద్దవాటి వరకునండి.
ఉర్లీలు అంతే.
ఆ తర్వాత ఇటువంటి దండలు ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర బెస్ట్ క్వాలిటీ దొరుకుతాయి. మీరు
వాష్ చేసుకోవడం వేసుకోవటం అండి. అన్ని రకాలు అన్ని ప్రైసుల్లోనూ ఉంటాయి.
అంతే.
ఇప్పుడు ఇది పెద్దది గజమాల ఫోర్ థౌజండ్ అంటే సిక్స్ ఫీట్ లెంత్ ఉంది, ఫోర్ థౌజండ్ ఇది.
అచ్చా, ఫోర్ థౌజండ్
సో మొత్తం అట్లా మీకు అన్ని రేంజ్ల్లోనూ ఉంటాయి, తక్కువలోనూ ఉంటాయి, ఎక్కువలోనూ ఉంటాయి. ఇది మళ్ళీ వేరు చూసారా, దగ్గర గట్టి ఎట్లా ఉందో.
కదా, దగ్గరగా ఉంది. ఇది కొంచెం పల్చగా ఉంది, దాన్ని బట్టి రేట్ అనేది డిఫరెన్స్ వస్తూ ఉంటుంది.
ఆ, అది డిఫరెన్స్ ఉంటుంది
మనం ఇలా చూసినప్పుడు అన్నీ ఒకలా కనబడతాయి కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం చూస్తే అన్నీ డిఫరెంట్ ఉంటాయి.
అది. మీరు
అలాగే మాకు దశావతారాలు ఇవన్నీ కూడా దొరుకుతాయి మామూలుగా కృష్ణుడు.
అయ్యండి వాల్ హ్యాంగింగ్స్ అవన్నీ డిఫరెంట్ మొత్తం ఆ స్లైడ్స్ అన్నీ అవేనండి.
అచ్చా, వాల్ హ్యాంగింగ్స్. ఓ
చక్కగా వాళ్ళు వచ్చారు అన్నా చూసుకోవచ్చు. Insta page Sunitha's home decor పేరు మీదుగా ఇన్స్టా పేజ్ ఉందండి, ఫాలో అయిపోతే. అవి జరుపు చూపిద్దామా అక్కడ?
కదా. అలా వాల్స్కి అబ్బాయిని జరుపుతూ ఉండమండి, కొంచెం జరపమ్మా.
ఆ జరుపు కార్తీక్, అది ఒకటి అటు పక్క జరుపువా ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. వా, ఎంత బాగుంది కదా.
చూసారా అష్టలక్ష్మిలు, అవేమో బర్డ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయి.
<laughs> ఎయిర్ బర్డ్స్. వా, చాలా బాగుంది ఇది కూడా.
ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇంకా టూ స్లైడ్స్ ఉన్నాయి.
ఓ చాలా బాగున్నాయి వెరైటీ.
అవి ఇటు జరుపమ్మా, వెనకమాల రెండు ఇటు.
గోడకి కార్నర్స్లో అట్లా ఎలా కావాలంటే అలా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. అలా పెట్టుకోవచ్చండి. పూజ గది డోర్స్‌కి ఇంకా ఆళ్ళ రి వాళ్ళ ఇంటీరియర్‌ని బట్టండి. ఇది మనం చెప్పేది కాదు.
అంతే, ఆ హాలు వాళ్ళు డెకరేట్ చేసుకునే విధానాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ! అంతే. కొంతమందేంటంటే పూజ గదిలోకి బ్యాక్ బ్యాక్ ఎండ్‌లో ఇట్లా పెట్టుకుంటున్నారు. పూజ గదిలో బ్యాక్ సైడ్.
వెనక వైపు వెనక వైపు
ఆ! ఆ దశావతారాలు, అష్టలక్ష్ములు అద్ అది అది వాళ్ళ క్రియేటివిటీని బట్టనమాట.
లేదంటే చక్కగా అలా కలసం పెట్టచ్చు కదా, వినాయకుడు పెట్టుకోవచ్చు. ఇంకా అంటే మీ బడ్జెట్ని బట్టి నుంచి కూడా కొనుక్కోవచ్చు అండి.
హ్మ్. అది బడ్జెటు ఎట్ the same అంతే.
మీకు ఎంత budget అనుకుంటే అంత బడ్జెట్ నుంచి కొనుక్కోవచ్చు.
హ్మ్. ఇంకా అక్కడ చూస్తే గనక మనకి చిన్న చిన్నగా ఏమన్నా అకేషన్స్‌కి గిఫ్ట్స్ అయి ఇవ్వాలంటే అలా చిన్న ఐడల్స్.
ఇలా రండి. ఇప్పుడు మంచి మన ఏమన్నా గృహప్రవేశం చక్కగా అలాంటి కృష్ణులు ఇస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా అట్లా.
అవును. చక్కగా ఎక్కడన్నా డెకర్
లేకపోతే ముగ్గురు నలుగురు అనుకుని ఒక మంచి కృష్ణుడు కొని ఇచ్చేయచ్చు.
అలాగే వస్తారండి ఎక్కువగా.
ఓ
మీరన్నారు గదా! ముగ్గురు, నలుగురు అనుకుని ఫ్రెండ్సొస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్‌కి తెలుసు కదా!
తెలుసు.
ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పుడు ఆళ్ళ ఇంట్లో ఏమివ్వాలి.
అవును అవును
అందరూ కలిపి కొంతమంది పెద్దయి తీసుకుంటారు. సీ ఆళ్ళ బడ్జెట్‌ని బట్టనమాట అట్లా.
అవును.
హ్మ్.
సో పై ఫ్లోర్లో కూడా ఒక్కసారి ఏమేమి ఉన్నాయో మనం చూద్దాం.
హ్మ్.
సునీత గారికి సంబంధించి ఇది ఒక పెద్ద ప్రపంచం, మీ కళల ప్రపంచం.
<chuckles>
ఇది ఎంతో ఆసక్తి, దీనికి సంబంధించిన ఇష్టం, ఇవన్నీ ఉంటేనే ఇంత సాధ్యమవుతుందండి.
హ్మ్. అసలు మా ప్రయాణం మొదలైందే ఈ రాట్ ఐరన్ ఐటెమ్ తోటండి. ఇప్పుడక్కడ కనిపిస్తున్నాయి గదా మీకు.
ఓ అవునవును అవి.
అది అంటే మమ్మల్ని దీనిలోకి తీసుకొచ్చింది అదే. మేము ట్రిప్‌కెళ్ళటము, ఐటెమ్ తెచ్చుకోవటం, అది నేను యూట్యూబ్‌లో చూపించటం.
ఓ
అలా లింక్స్ ఇవ్వమని అడిగితే మనం అనుకోకుండా అది మొదలుపెట్టేసామనమాట.
అచ్చా,
సో, వాస్తవంగా ఈ ఐటెమే మన్ని దీనిలోకి హోమ్ డెకార్‌లో తీసుకొచ్చిందనమాట.
వా గ్రేట్. కానీ చాలా అసలు ఒక్కసారి ఇక్కడికి వస్తే లేనిదంటూ లేదండి.
హ్మ్. హ్మ్.
చక్కగా దేవుడికి అలంకరించుకునే పీటల నుంచి మొదలు పెడితే
ఆ! ఇప్పుడు కొండపల్లి బొమ్మలు, ఇట్లా ఇప్పుడు శ్రీమంతానికి థీము, పెళ్ళికి థీము, ఇట్లా ఏది కావాలన్నా మన గృహప్రవేశానికి అన్నిటికి కూడా మన దగ్గర ఉంటాయండి.
థీమ్
కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు ఇవన్నీ గూడా ఉంటాయి.
అవును. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి మనకి బ్రాస్లో చాలా ఐటమ్స్ అండి.
హ్మ్.
మీరు ఫస్ట్ ఫ్లోర్లో చక్కగా అలా ఇంటికి అటు నుంచి వచ్చండి మేడం. మీకు ఇంటికి ఎన్ని కావాలి?
అది సాంప్రదాయం. అది సాంప్రదాయం.
అది సాంప్రదాయం, ఇది మోడర్న్.
ఆ! ఇది మోడర్న్.
మరి ఇదే ఎక్కువ కదా ఇప్పుడు సాంప్రదాయంది.
ఆ!
అరే మేము వాడలేమనుకుంటే మరి ఇవి కూడా అవసరమే కదా.
అది. హ్మ్.
చక్కగా టీ ట్రేలు ఒకటని కాదండి, అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీవి.
హ్మ్. హ్మ్.
ప్రతి వస్తువు కూడా బెస్ట్ క్వాలిటీ.
అది కూడా రిటర్న్ గిఫ్ట్స్ బాగా ఎళ్తాయండి. సేమ్ ప్రింట్‌లో అంటే కాదు గానీ మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
మారతాయి కానీ టీలు చాలా బాగుంటాయి.
ఆ! బావుంటాయి.
అసలు ఫ్లవర్స్ అయితే నాకు తెలుసండి మీ దగ్గర ఉన్నంత వెరైటీ ఇంకెక్కడ.
టీ అనే గాదు. ఆ!
నేను మీరు నమ్మరు, ఇంత దూరం ఏమొస్తానులే అని మాకు చాలా చోట్ల చూసి విసిగెత్తి నేను అబ్బాయి మా కెమెరామ్యాన్ తోటి అన్న ఇంకెందుకులే సునీత గారి దగ్గరికి వెళ్ళిపోదాం ఒకేసారి మొత్తం అయిపోతాయి అన్న.
ఆ! ఆ! ఇది మైండ్‌లో పడిపోతే మళ్ళీ ఎక్కువే. <laughs>
మరి నేను ఒక్కదాన్ని కొనుక్కుంటే ఎలా అండి? ఇంటికి అలంకరించే చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవి నేను మొన్న ఒకసారి ఎగ్జిబిషన్లో చూపించాను కదండి, ఆయన ఆయన చాలా బాగా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. ఇది ఆ! రాట్ ఐటమ్ అది. హ్మ్. హ్మ్.
అంతకు మించిన కలెక్షన్ ఇక్కడ మనకు బాగా ఉందండి. మీరు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్. నేను అదే చెప్తున్నానండి. ఒక ఎగ్జిబిషన్‌కెళ్ళినట్టే ఉంటది మన స్టోర్‌కొస్తే.
అలాగే ఉంది అంతే నిజంగా కూడా.
<chuckles> హ్మ్. ఇప్పుడు ఎగ్జిబిషన్‌లో ఎట్లయితే వేరే స్టేట్స్ నుంచి హ్మ్.
అసలు అమ్మవారి పీటలు అయితే ఎన్ని వెరైటీస్ అండి. శుక్రవారానికి అమ్మవారిని కూర్చోబెట్టడం, వరలక్ష్మి వ్రతం షాపింగ్ చేసుకోవచ్చు హాయిగా.
అవునండి. ఇప్పుడు తాంబూల పళ్ళాలు అన్నీ ఉంటాయి గనక పెళ్లి పీటలకి, పెళ్లి పనులకి అన్నిటికి.
చాలా. ఇవి ఏంటంటే కొండపల్లి బొమ్మలు అంటారా, ఎంత బాగుందో కదా.
అవును. హ్మ్. అసలది వెయిట్ ఉండదండి మీకు.
రోలు రోకలి <laughs>
వెయిట్ ఉండవు. అదే ఇందాక చెప్పా కదా! కాన్సెప్ట్ వైస్ వెళ్ళటానికి.
అలా తీసుకోవచ్చు.
ఆ! అట్లా.
చాలా ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అండి మొత్తం. అవి మన ఫ్లవర్ వాజులు పెట్టుకోవడానికి కదా, మెటల్లో వస్తాయి.
అవునండి. అయన్నీ మెటల్ చూడ్డానికి మీకు సెరామిక్ లుక్ వస్తుంది.
ఓ అచ్చా.
మెటల్ అవన్నీ. హ్మ్. అది.
ఇంకా ఇటువైపు రామ్మా, ఈ ఫ్లవర్ వాజులు చూడండి, బుల్లి బుల్లి చక్కగా కార్నర్లో పెట్టడానికి దానికి ఎంత బాగున్నాయో,
హ్మ్. <chuckles> అవి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ, మనం వాడుకున్నామా, చక్కగా తీసేసామా అన్న టైప్ అనమాట అవి.
చాలా బాగున్నాయి కదండి.
కొంచెం కలర్‌ఫుల్‌గా పెట్టుకోవాలనుకుంటాం కదా! అలాంటప్పుడు బావుంటాయి అవి.
అవును. లేదు మాకు ఇంక ఇలా స్టాండర్డ్గా కావాలంటే ఇలాంటి వాటికి కూడా మీరు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు కిచెన్‌లో మనము
మీరు మీ డెకరేటివ్ ఐటెంలో మీరు ఎలా కావాలంటే అలా మీరు అందంగా అలంకరించుకోవచ్చు.
మనం ఇప్పుడు
ఇంకొకటి మనకి ఏంటంటే అలాంటి చక్కగా తెరల్లాంటివి కూడా దొరుకుతాయండి.
ఆ! బ్యాక్ డ్రాప్స్. హ్మ్.
మన వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అందంగా అలంకరించుకోవడానికి.
అవును. హ్మ్.
నేను మళ్ళీ మర్చిపోతానేమో, నాకు మా అమ్మాయి వరలక్ష్మి వ్రతం ఒకటి కావాలి.
అట్లాగే అండి.
సో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఒకటేంటి ఒక పెద్ద సామ్రాజ్యమే.
అవునండి. ఇగోండి ఇవి చూసారా? ఇది చూడ్డానికి బ్రాస్ లుక్ వస్తుంది. మేము బ్రాస్ మెయింటైన్ చేయలేమనుకుంటే ఇలా వెళ్ళిపోతే అయిపోతుంది.
ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇవన్నీ ఏంటంటే అండి ఇంపోర్టెడ్‌వి. అంటే సారీ ఇంపోర్టెడ్ కాదు, ఎక్స్‌పోర్ట్ చేసేవి.
చేసే బెస్ట్ క్వాలిటీ అది
ఆహ్, ఇప్పుడు మనం తెచ్చినా కూడా ఇప్పుడు ఈ మోడల్ సేమ్ కావాలంటే నాకు ఇమ్మీడియేట్‌గా నేను చేపించలేను.
చేయలేం.
మనం పది, ఇరవై ఆర్డర్ ఇస్తే చేయరండి వాళ్ళు.
ఇప్పుడు మనం ఫారెన్ కంట్రీస్ వెళ్ళినా కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీ ఇవి ఉంటాయండి, చాలా వరకు కూడా ఇవే ఉంటాయి.
హ్మ్.
అక్కడి నుంచి మనం కూడా తెచ్చుకుంటాం, అంతే తేడా.
అది.
<laughs>
ఇవి ఆ కంపెనీ వాళ్ళు నాకు ఇరవై పీసులు ఇచ్చినా చేయరాళ్ళు. వాళ్ళకి వందల్లో ఇవ్వాలి ఆర్డర్.
ఓ
ఆళ్ళు చేసినప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేస్తారనమాట. మీకు ఇది చేస్తున్నాం, మీకు కావాలా అని అట్లా.
కావాలా, మంచి క్వాలిటీ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇలా ఇంపోర్టెడ్ కావాలన్నా కూడా మీరు చక్కగా ఈ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఎంత బాగుంటుంది. నేను ఇలాంటి వెరైటీ మీకు గుర్తుందో లేదో, నేను వీళ్ళ షాప్ ఓపెనింగ్కి తీసుకున్నానండి.
ట్యూలిప్స్. హ్మ్.
ఇప్పటికీ మా బెడ్రూమ్లో ఇలా అందంగా ఉంటుంది.
కదా! ఇప్పుడు బెడ్‌రూమ్‌లో ట్యూలిప్స్ అయితే పూయించలేము.
అసలు
కాకపోతే ట్యూలిప్స్‌ని చూసినంత ఆనందాన్నయితే పొందగలుగుతాం.
అది నేననేది పాడవలేదు, అంత మంచి క్వాలిటీ అండి.
ఆ! పాడవదుగా మరి. పాడవదు.
జస్ట్ అలా అలా నేను వేడి నీళ్ళు అదే మామూలు సర్ఫ్ నీళ్ళు వెళ్ళాలనేసి ఎండలో పెట్టేస్తా అంతే.
<chuckles>
ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా పై పైన తుడుచుకుంటా. ఇప్పటికీ ఇలా ఉంది, ఒకటి ఊడిపోవటం కానీ ఏమీ లేదు.
అవును. ఊడదింకది.
అదే నేను చెప్తాను, ఇవి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి, కానీ అవి తొందరగా పాడవుతాయండి.
ఇది ఆర్కిడ్స్. ఇప్పుడు మీరు మీరు వచ్చినప్పుడు లేవివి.
ఓ లేవు కదా, చాలా అందంగా ఉన్నాయి.
ఈ తర తర్వాత వచ్చినాయి. హ్మ్. హ్మ్.
ఇలా ఒకదాని మించి ఒకటండి.
<chuckles> ఆ!
మీరు ఇక స్టోర్కి వస్తే చక్కగా మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చూసి తీసుకోవచ్చు. అది. <chuckles> సో వేజెస్ అయినా కానండి,
ఇంకా ఫ్లవర్స్ అన్నీ మనకి ఎక్స్పోర్ట్ అయ్యేవే కదా? అంటే ఇందులో ఇంపార్టెంట్.
ఫ్లవర్స్ ఇంపోర్టెడ్ అండి, ఎక్స్పోర్ట్ అయ్యే కాదు, ఇంపోర్టెడ్ మనకు బయట నుంచి వస్తాయి.
అచ్చా, ఓ
అన్నీ కాదు, కొంత క్వాలిటీ, కొంత మనకి లోకల్ కూడా ఉంటుంది.
కొంత క్వాలిటీ.
ఎందుకంటే అందరికీ అంత ప్రైస్లు పెట్టి కొనాలంటే మళ్ళీ ప్రైస్లు ఆలోచిస్తాం కదా.
అవును.
సో రెండు రకాలు ఉంటాయి అన్నమాట.
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చండి ఇవి?
బంచ్ మనకి సెవెంటీ ఎయిటీ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి చిన్న బంచెస్ అయితే.
ఓ Depends.
అది depends upon the bunch.
మీరు అలా లేదంటే ఇలా ఇంపోర్టెడ్ ఫ్లవర్కి వెళ్ళొచ్చు, ఉంటుంది.
But అన్నిటికీ ఇదిగోండి, మీరు ఏది తీసినా దానికి ప్రైస్ ఉంటుంది, చూసి తీసుకోవచ్చు అంతే.
హాయిగా చూసుకుని ఓపిక్గా షాపింగ్ చేసుకుని తీసుకోవచ్చు.
అంతే.
అలా వాల్కి అలంకరించుకుంటానంటే అలా వెళ్ళొచ్చు. కృష్ణుడిది కదా, చాలా ఒకదాని మించి ఒకటండి, చాలా చాలా బాగున్నాయి.
అవి రాటేరేనా అవి కూడా.
ఇంకా ఆ స్టీల్ ఏంటండి?
ఇప్పుడు మీరు కనుక యుఎస్ వెళ్ళాలనుకోండి, పది చోట్ల తిరగకుండా మా దగ్గరికి అన్ని అన్నిటి కోసం వస్తారు.
అవును అవును,
పిల్లలకి ఇవ్వాలి స్టీలు, అవి ఉండవు, మళ్ళీ వీటి కోసం ఎక్కడ ఎత్తుక్కుంటారు?
అదే కదా, ఇంక ఇబ్బంది లేకుండా
అందుకని స్టీల్ అంటే మరి బయట స్టీల్ షాపు లాగా ఉండవు.
కాదు. కానీ
ఇక్కడ ఏ మోడల్స్ ఉన్నాయి ఎంతవరకే, ఇంకా
అంటే ఒక కాపురానికి కావాల్సిన ఎంతవరకు అవసరమో అంతవరకు అది <laughs> స్టాండ్.
మినిమం బేసిక్ ప్లస్ స్టాండర్డ్ ట్రైప్లైయే ఉంటుంది అన్నీ కూడా, ట్రైప్లై ఐటమ్ ఉంటుంది.
అవును, మళ్ళీ చూసుకోక్కర్లా గిన్నె.
ఇంకొకటి ఇప్పుడు టప్పర్ వేర్ ఎట్టయితే మనకి ప్లా ఒక బ్రాండ్ నేమ్ వాడచ్చో లేదో తెలియదు, ప్లాస్టిక్లో ఫస్ట్ ప్లాస్టిక్ అని అంటారు, ఇది కూడా ఫస్ట్ స్టీల్.
ఓహో,
అంటే ఇప్పుడు పాతది కరిగి అట్లా ఉండదు, స్టీలు ఫస్ట్ స్టీల్
అచ్చా, ఫస్ట్ తయారయ్యేటప్పుడు తయారైంది అంతే.
అంతే. సో అందుకని ప్రైస్ కూడా మీకు దానికి అకార్డింగే ఉంటుంది, నేను క్లియర్గా చెప్తున్నాను అది. ప్లస్ ట్రైప్లై అండి మన దగ్గర ఉండే
అది తెలుసుకుని కొనుక్కోండి అంతే తప్ప ఎక్కువ ఉందని కాదు, తెలుసుకుని కొనుక్కోవాలి
ఇవి అన్నీ కూడా మీకు ట్రైప్లై ఐటమే ఉంటుంది. ఇది మీరు చూసారా మార్కెట్లో కొత్తగా వస్తున్నాయి.
కదా. డబ్బా బాగుంది, పెళ్లి కూతురు ఓ అమ్మాయికి ఇచ్చే దాంట్లో శారీ నింపివ్వచ్చు, స్టీలే.
ఇదిగోండి కార్వింగ్ వచ్చి స్టీలే, స్టీల్ పైన ఇట్లా. మరి దీని గురించి అంటే నేను స్టాక్ వచ్చినాక నేను ఇంకా రీల్ కూడా పెట్టలా, నేను ప్రాపర్ ఇన్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు, కనుక్కొని చెప్తాను, నేను రీల్స్ చేస్తానులేండి దీని మీద.
జాగ్రత్త, ఇదిగో ఇలా వస్తుందండి. ఓ ఇలా సెట్ వైజ్గా కొనాలంటే దీని మీదే ఉన్నా
సెవెంటీన్ ఫిఫ్టీ అండి. ఈ లోపల ఒక దానిలో ఒకటి ఉంటాయి, అది తీసుకోవచ్చు.
ఒకదానికొకటి రేట్ అట్లా వస్తుంది. దాన్ని బట్టి కావాలంటే మొత్తం సెట్ తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఒకటే కొనుక్కోవచ్చు.
ఇందులోనే ఇట్లా సిల్వర్ ఫినిషింగ్ టైప్ ఇది.
వెయ్యి రూపాయలకి చక్కగా దాని నిండా సున్నుండలు పెట్టివ్వండి.
ఇది మనకి ఉంటాయి చూసారా, ఏం silver, German silver type type.
German silver model సారికి ఇవ్వడానికి ఎంత బాగుంటాయండి. అదొక వేడుక అంతే, అంతమించి ఏం లేదు.
యాక్చువల్గా ఇవి స్టాక్ వచ్చిన,
ఒక శుభకార్యం అనేది మళ్ళీ మళ్ళీ మనం జరిపేది కాదు, అది ఒక శుభకార్యం అనేది ఒక మెమరీ.
అవును చూసారా, రిటర్న్ గిఫ్ట్గా ముందు చెప్పాలండి. కాకపోతే ఇవి అయితే మాత్రం వన్ మంత్ టైం ఇవ్వాలి మీరు చేపించుకోవాలి అనుకోండి.
అచ్చా, ఓ
ఇది fifteen twenty five
fifteen twenty ఫైవ్లో వస్తుందండి, అంతేనా?
అంతే.
సో ఇలాంటివి ఎన్ని కావాలన్నా ఒక పదిహేను వందలు చీర పదలు నడితే ఇలా వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో, వాళ్ళు దాచుకుంటారు, ఉపయోగంగా కూడా ఉంటుంది.
ఎంత బాగుంటుంది జ్యువెలరీ అట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది.
జ్యువెలరీ వేసుకోవచ్చు అందులో, మన దగ్గర ఉన్న జ్యువెలరీ అంతా అందులో దాచుకోవచ్చు అండి.
చిన్న సైజు కూడా ఉంది ఇందులో ఇట్లా అంతే.
కాకపోతే ఇవి కావాలంటే ఆర్డర్ పెట్టుకోవాలి అంతే.
ఇంకా ఈ కడాయిలు ఇవన్నీ అండి, అన్నీ ఇక ట్రైప్లై ఐటమ్స్ ఉంటాయి, లిమిటెడ్ ఐటమ్ ఉంటాయి.
ఉమ్. అంటే వస్తే ఒక సంసారానికి కావాల్సినవి మీ దగ్గర దొరుకుతాయి ఇక్కడ.
ఇది చూసారా,
మళ్ళీ రెగ్యులర్ స్టీల్ కాదు కదా, ఫస్ట్ స్టీల్ తయారీ, అది రెగ్యులర్ స్టీల్ కూడా కాదు, క్వాలిటీలోనండి అది.
సింగిల్ అది ఫస్ట్ అది అది సంగతి. క్యాస్ట్ ఐరన్ కూడా ఉంది, ఇంకా వాళ్ళు వస్తే చూసుకోవచ్చులేండి.
ఓ
అక్కడ ఒకసారి ఒక లుక్ వేసేయండి చాలు.
అంతే, అదంతా క్యాస్ట్ ఐరన్ వస్తుంది. ఇందులో అన్నీ ఉన్నాయి మొత్తం.
ప్రీ సీజన్డ్ ఉంటాయి క్యాస్ట్ ఐరన్ కూడా మీకు.
ఉమ్.
వద్దా ఇప్పుడు తాగండి కొంచెం.
చాలా బాగున్నాయి. మీకు ఏదైనా ఏం కావాలనుకున్నా కూడా ఇక్కడ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
అంతే.
చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. ఇది మొత్తం ప్రపంచం ఎంత ఉందో చూడండి.
<laughs>
ఇక మీదే ఆలస్యం, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి, two thousand five hundred S F T first floor same place.
ఉమ్. um.
ఇది థర్డ్ ఫ్లోర్లో స్టాక్ ఉంటుంది.
అచ్చా, స్టాక్ అంతా గొడవనంతా ఇంకా అక్కడే ఉంటుంది.
థర్డ్ ఫ్లోర్ ఆన్లైన్ టీము అంతా థర్డ్ ఫ్లోర్.
ఆ. అంటే ఒకటి రెండని కాదు, ఒకసారి వస్తే కావాల్సినవన్నీ తీసుకుని వెళ్ళొచ్చు.
అది అంటే మనకి మామూలుగా చెప్తున్నా నేను, ప్లేస్ వైజ్ మీరు పెద్దది ఉంది అని అంటే దాని గురించి అన్నా <chuckles>
ఆ, మరి ఎందుకంటే అంత పెద్దది కాబట్టి మీకు అన్నీ మీరు పెట్టగలిగారు.
అది.
చిన్నదైతే మళ్ళీ కంజెస్టెడ్గా అయిపోతుంది కదండి. సో నాకైతే చాలా బాగున్నాయండి. పర్సనల్ షాపింగ్తో పాటు మీకు కూడా చూపించేస్తాను. మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. సునీతాస్ హోమ్ డెకార్ సంబంధించిన ఇన్స్టా పేజ్ ఉంది, తర్వాత యూట్యూబ్ ఛానల్ ఉంది. రెండు లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్ అలా చూసి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే
ఓపిక ఉందా చక్కగా ఒక ఆదివారం వచ్చేయండి, సాయంత్రం దాకా మీకు కావాల్సిన చూసుకోండి, పర్చేజ్ చేసుకోండి, అంతే కదండి.
చూసు. అవును, వెరైటీ ఏముందో కూడా చూసుకోవచ్చు కదా. ఇప్పుడు కాకపోయినా ఫర్దర్గా ఏమన్నా కొనుక్కోవాలన్నా ఈ ఐటమ్ ఉంది అనేది ఐడియా వస్తుంది.
అంతే. ఒకసారి ఏదైనా చిన్నదో పెద్దదో రండి, మొత్తం చూడండి, మీకు నెక్స్ట్ ఏం కావాలనేది అర్థమవుతుంది.
అది.
ఒకేసారి కొనుక్కోమని చెప్పట్లేదు కానీ మీరు అలా నచ్చిన ఒకటి ఒకటి పర్చేజ్ చేసుకోవచ్చు.
<chuckles>
Thank you so much అండి.